రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని పేరు దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి. ఈ జంట ఏం చేసినా సంచలనమే అని తెలిసిందే. తాజాగా వారు పాల్గొన్న ఒక బర్త్డే పార్టీ వివాదాస్పదమైన విషయం తెలిసిందే. కాగా ఈ బర్త్డే పార్టీ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. పార్టీపై మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసిన పోలీసులు మాధురి బంధువు పార్థసారథికి నోటీసులు జారీ చేశారు. దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి ఇటీవల తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ సమీపంలో ఉన్న ఓ ఫామ్హౌస్లో అనుమతి లేకుండా నిర్వహించిన బర్త్డే పార్టీలో పాల్గొన్న విషయం తెలిసిందే. ఈ విషయం రాజేంద్రనగర్ స్పెషల్ ఆపరేషన్ టీం పోలీసులకు తెలియడంతో దాడి చేసి పది విదేశీ మద్యం బాటిళ్లు, ఐదు హుక్కాలను స్వాధీనం చేసుకున్న విషయం విదితమే. కాగా ఈ పార్టీకి హాజరైన దువ్వాడ శ్రీనివాస్తో పాటు మాధురి, ఆమె బంధువు అమలాపురం ప్రాంతానికి చెందిన పార్థసారథిలను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిని విచారించారు. అనంతరం నోటీసులు ఇచ్చి వదిలేశారు. కాగా పార్థసారథికి మరోసారి నోటీసులు ఇచ్చారు పోలీసులు. కోర్టు కేసు విచారణ ఉన్నప్పుడు రావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. అయితే ఈ ఈవెంట్ నిర్వహించింది పార్థసారథి కావడంతో ఆయనపై మాత్రమే కేసు నమోదు చేసినట్లు తెలిసింది. అనుమతి లేకుండా పార్టీలో విదేశీ మద్యం, హుక్కా వాడారని నోటీసులో మొయినాబాద్ పోలీసులు పేర్కొన్నారు. అయితే ఈ పార్టీలో వీరితో పాటు మరో ఇరవై ఆరు మంది పాల్గొన్నారని పోలీసులు తెలిపారు.